Hi, hello, welcome to our channel Ramya Talks. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? vinayakachavithi సందర్భంగా చాలా ప్లేసుల్లో చాలా రకాలుగా అలంకరించబడిన వినాయక స్వాములు నేనైతే చూసేసి వచ్చాను. మరి మీకు కూడా చూపించాలి కదా. దానికన్నా ముందు మీరు ఇంకా రమ్య టాక్స్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటని కూడా నొక్కేయండి. నా వీడియో నోటిఫికేషన్స్ నేరుగా మీకే వచ్చేస్తాయి.
తమలపాకులతో చేసిన వినాయక స్వామి మా ఇంటికి చాలా దూరంలో ఉన్నప్పటికీ కూడా ఎలా అయినా చూడాలని వెళ్ళాము. పదివేల తమలపాకులతో వివిధ రకాల పత్రులతో స్వామివారిని ఎంతో అందంగా అలంకరించారు. చూడ్డానికి కూడా చాలామంది వస్తున్నారు. చాలా బాగుందండి. మీకు కూడా నచ్చింది కదా. ఇంకా తర్వాత వచ్చేసి రథంపై అశ్వమేధాలతో రథంపై శంకు చక్రాలతో కొలువు తీరిన విఘ్నేశ్వరుడు. అసలు స్వామివారి దగ్గర ఇంకా బుజ్జి బుజ్జి వినాయకుళ్ళు చాలా ఉన్నాయండి. అసలు ఎంత బాగుందంటే వీళ్ళ డెకరేషన్ కానీ, వీళ్ళు స్వామివారి దగ్గర మెయింటెనెన్స్ కానీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు vinayakachavithi అంటేనే ఒక ఎమోషన్ కదా. అలాంటిది పిల్లలందరూ కూడా మండపంలో చేరి స్వామివారి దగ్గర సేవలు చేస్తూ ఉంటే చూడ్డానికి ఎంత బాగా అనిపించిందో. నాకైతే ఈ అశ్వమేధం మీద కొలువు తీరిన విఘ్నేశ్వరుడు చాలా బాగా నచ్చేశాడు. ఇంకా తర్వాత కలశాలతో కొలువు తీర్చిన విఘ్నేశ్వరుడు. ఇదైతే అసలు బాబోయ్ చాలా బాగుందండి. ఎంత ఏమిటి అని నాకు తెలియదు కానీ ఈ విఘ్నేశ్వరుడు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాడు. అసలు ఆ థాట్ రావడమే పెద్ద ఇది. అసలు ఎన్నో రకాలు అంటే పూలు పండ్లు ఇలా చాలా చాలా చూస్తుంటాం కదా, కానీ వీళ్ళు చాలా కొత్తగా ట్రై చేశారనమాట. అసలు వినాయక స్వామి అయితే చూడడానికి చాలా బాగుందండి. మనం ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుండం ఇలా కలశాలతో కూడా చేయొచ్చని. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ తర్వాత ఇలాచీతో కూడా దేవుడిని క్రియేట్ చేసేసారు. అండ్ ఇక్కడ డెకరేషన్ అయితే అబ్బా రెండు కళ్ళు చాలలేదండి. లాస్ట్ టైం వచ్చేసి ఇదే ప్లేస్లో డ్రై ఫ్రూట్స్తో స్వామివారిని కొలువు తీర్చారు. ఈసారి కేవలం యాలకులతో మాత్రమే స్వామివారిని రూపొందించారు ఇక్కడ. అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదు. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ డెకరేషన్ అంతా కూడా. అండ్ రోడ్ మధ్యలో ఉంది కదా, సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా నిలిచిపోయిందండి. అండ్ తర్వాత వచ్చేసి చంద్రుడి మధ్యన విఘ్నేశ్వరుడు. అసలు ఈ ఆలోచనలు ఎలా వస్తాయో కదా. అండ్ మేఘాలలో చందమామ పైన విఘ్నేశ్వరుడు కొలువుదీరి ఉండడం అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. పిల్లలండి, ఇక్కడ పిల్లలు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఆ తర్వాత నేను చూసిన విఘ్నేశ్వరుడు శేషతల్ప వాహనంపై ఎంత చక్కగా ఉన్నాడంటే వెనక అలంకరించిన పచ్చదనం, ఆ మధ్యలో పూలు, అబ్బా చాలా బాగుందండి. అసలు చూడ్డానికి ఎంత బాగుందో. అండ్ తర్వాత వచ్చేసి మత్స్య అవతార విఘ్నేశ్వరుడు. ఇక్కడ కూడా ఎంత బాగుందో కదా, మీరు కూడా చూస్తున్నారు కదా. ఎంత సింపుల్ డెకరేషన్ అయినా కూడా చూడడానికి చాలా బాగుంది. అండ్ చివరిగా బుజ్జి వినాయకుడు కృష్ణుడి ముందర ఎంత చక్కగా ఉన్నాడో.
చాలా బాగుంది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి.